ఓయూ పీఎస్ లో ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నను వెంటనే అరెస్ట్ చేయాలని ఫిర్యాదు చేసిన ఓయూబీసీ విద్యార్థి సంఘాలు. ఎమ్మెల్సీ కవిత తెలంగాణ ఉద్యమంతో పాటు బీసీ సంఘాలను ఏకం చేసిందని, బీసీ రిజర్వేషన్ కోసం ఎన్నో మీటింగులు పెట్టిందన్న విద్యార్థి నాయకులు, కనీసం మహిళ అనే గౌరవం కూడా లేకుండా తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాడని, ఒక నయీంను మించిపోయాడని, తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు తెలంగాణ సమాజానికి ప్రమాదకరమన్నారు విద్యార్థి నాయకులు. మల్లన్నను వెంటనే అదుపులోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ తీన్మార్ మల్లన్న.
తీన్మార్ మల్లన్న ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్ బ్లాక్ మెయిలర్, ఖబర్దార్, ఖబర్దార్ బ్లాక్.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గౌరవ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఒక ఎమ్మెల్సీగా కొనసాగుతూ సభ్య సమాజంలో మహిళలంటే కూడా గౌరవం లేకుండా తన ఇష్టారీతిగా మాట్లాడుతున్న తీరుకు వ్యతిరేకంగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన మాటలకు ఖచ్చితంగా కేసు బుక్ చేసి ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ, బీసీ సంఘాలుగా, అలాగే జాగృతి నాయకులుగా నా పేరు డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ, మా ఉద్యమ సహచరుడు మిత్రుడు కందుల మధు, మిగతా అందరం కలిసి కూడా ఇవాళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో ఎమ్మెల్సీ కవిత గారు కమిట్మెంట్తో సిన్సియర్గా, సీరియస్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 10 జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతూ తెలంగాణ ఉద్యమంతో సమానమైనటువంటి బీసీ ఉద్యమాన్ని నిర్మించి ఇవాళ బీసీల చిరకాల స్వప్నమైనటువంటి రాజకీయ ఆకాంక్ష ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి సాక్షిగా 42% రిజర్వేషన్లు ఇస్తాం స్థానిక సంస్థల ఎన్నికల్లో అని మాటిచ్చి మర్చిపోతూ ఉంటే అనుక్షణం కాంగ్రెస్ పార్టీ వెంటబడి వాళ్ళని ఒప్పించి సామాజిక ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమాలు, బీసీ ఉద్యమాలను నిర్మించి 89 బీసీ కులాలను ఏకం చేసి ఇవాళ వాళ్ళందరితో సమావేశాలు పెడుతూ, బహిరంగ సభలు పెడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఇవాళ బిల్లు ఏర్పాటు కావడంలో కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకే బిల్లు పెట్టి చేతులు దులుపుకోవాలనే ప్రయత్నం చేస్తే కేవలం రాజకీయపరమైన రిజర్వేషన్లే కాదు, విద్యా ఉద్యోగపరమైనటువంటి రిజర్వేషన్లు కూడా ఇవాళ బీసీలకు 42% అని పోరాటం చేసినటువంటి ఎమ్మెల్సీ కవిత గారి పైన ఆమెకు తెలంగాణ సమాజంలో, బీసీ సమాజంలో పెరుగుతున్నటువంటి గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలను ఓర్చుకోలేని ఒక దుర్మార్గుడైనటువంటి తీన్మార్ మల్లన్న ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పిచ్చి కుక్కలాగా ఏది పడితే అది మాట్లాడుతూ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులంటే గౌరవం లేదు, సామాజిక ఉద్యమాలు చేస్తున్న వ్యక్తులంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు. ఇవాళ ఏదైతే కల్వకుంట్ల కవిత గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండో ఆయన పైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీ మేధావులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి హీనమైనటువంటి వ్యక్తి, మర్యాద లేనటువంటి వ్యక్తి, గౌరవ మర్యాద లేనటువంటి వ్యక్తిని మీ వెంట వేసుకొని తిరిగితే ఆ బీసీ ఉద్యమానికే కలంకం వచ్చేటువంటి అవకాశం ఉంది, చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీసీ సమాజం మొత్తం కూడా తీన్మార్ మల్లన్నను బహిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.